అమ్మ, సీట్ బెల్ట్ పెట్టుకో.
నువ్వేం పెట్టుకుంటావే, నేను పెట్టుకుంటా కానీ. పట్టుకో, అమ్మని పట్టుకో.
నేను డ్రెస్.
డ్రెస్ గైస్, అటు నన్ను పట్టుకుంటేనే డ్రెస్ ఖరాబ్ అవుతుందంట, నేనేమో సీట్ బెల్ట్ పెట్టుకోవాలంట. Hi guys, welcome back to my channel.
Hi guys,
So ఈరోజు సద్దుల బతుకమ్మ.
hi guys,
so నేను అన్నీ ప్యాక్ చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. అంటే టైంకి వెళ్తున్నా గైస్, అసలు బతుకమ్మ చేసే టైం ఉంటుందో ఉండదో. వెళ్ళేసరికి మా మమ్మీ రెడీ చేసుకుంటుందో కూడా తెలీదు. యాక్చువల్గా ఈరోజు మార్నింగే ఆర్యన్కి అక్షరాభ్యాసం అయింది, అందుకని లేట్ అయింది నేను మళ్ళీ లగేజ్ ప్యాక్ చేసుకొని వెళ్ళడానికి. సో ప్రజెంట్ అయితే కొన్ని ఫ్లవర్స్ తీసుకునేది ఉంది, ఆ ఫ్లవర్స్ తీసుకొని వెళ్దాం.
పట్టు సీరేలు గట్టి టుంగుటుయాల, మట్టి గాజు గునుగు తంగేడు పూలు టుంగుటుయాల, బంతి చామంతి పూలు టుంగుటుయాల, గుమ్మడి ఆకు గుంపు గునుగు పూలు తలాకు తంగేడు పూలు అరే టుంగు.
గైస్ నేను చెప్పా కదా, నేను వెళ్ళేసరికి మా మమ్మీ బతుకమ్మ చేస్తా అని చెప్పి ఆల్రెడీ స్టార్ట్ చేసింది. విజయలక్ష్మి ఆగదా? సో గైస్ ఫస్ట్ స్టెప్ మా మమ్మీ స్టార్ట్ చేసేసింది. గైస్ ఏమనుకోకండి, లైటింగ్ లేదు, బట్ మా బతుకమ్మ ఇప్పుడే అయిపోయింది. నాకైతే చాలా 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 ముద్దుగా అనిపిస్తుంది. ఒకసారి బతుకమ్మ ఎలా ఉందో మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగుందా రాజా?
బాగుంది, సూపర్ ఉంది.
కథ బాగుంది, బుద్ధి చేస్తుంది.
ఈమె మా 10th friend guys. ఇక్కడ ఉన్న దానిలో మేమిద్దరమే ఉన్నాం అనుకుంటా ప్రజెంట్, అంతే.
మంచిగా పట్టుకో, వజన్ బాగుంది. మంచిగా మంచిగా పట్టుకున్నావా?
దా.
బాగున్నా బాగున్నా బాగున్నారా?
గైస్, లెహంగా వేసుకొని 15 మినిట్స్ కూడా లేను గైస్. అంటే నా లెహంగా చాలా ఎక్కువ లెంత్ ఉంది కాబట్టి తీసేసా, మళ్ళీ డ్రెస్ వేసుకున్నాను.